రామేతి రామభద్రేతి రామచంద్రేతి వా స్మరన్ నరో న లిప్యతే పాపైర్భుక్తిం ముక్తిం చ విందతి. భావం: రామ, రామభద్ర, రామచంద్ర ఈ నామాలను స్మరించడం వలన మనిషి పాప విముక్తుడవడమే కాక భోగ మోక్షాలను కూడా పొందగలుగుతాడు. జగజ్జైత్రైకమంత్రేణ రామనామ్నాభిరక్షితం యః కంఠే ధారయేత్తస్య కరస్థాః సర్వసిద్ధయః. భావం: జగత్తును జయింప ఏకమాత్ర ఏకమాత్ర మంత్రమైన రామనామంచే సురక్షితమైన ఈ స్తోత్రాన్ని కంఠస్థం చేసే వ్యక్తికి సకల సిద్ధులు కరతల మలకాల మలకాలవుతవి. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞ సర్వత్ర లభతే జయమంగళం. భావం: వజ్రపంజర నామకమైన ఈ రామ కవచాన్ని స్మరించే వ్యక్తి ఆజ్ఞలను ఆజ్ఞలను ఎవ్వరూ ఉల్లంఘించలేరు. అతడికి సర్వే సర్వత్రా జయమంగళాలు ప్రాప్తిస్తాయి. ఆదిష్టవాన్ యథా స్వప్నే రామరక్షామిమాం హరః తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికః. భావం: రాత్రి స్వప్నంలో తనకు ఈ రామరక్షను శంకర భగవానుడు ఆదేశించినట్లుగా ప్రాతఃకాలాన మేలుకున్న తర్వాత బుధ కౌశిక మహర్షి దీనిని రచించాడు.